కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం హిజాబ్ లాంటి వ్యవహారాలని రెచ్చగొట్టి పిఎఫ్ఐ లాంటి నిషేధిత సంస్థల్ని ప్రోత్సహించి అధికారంలోకి వచ్చింది. ముస్లిం బుజ్జగింపు రాజకీయాలు బాగా చేసి అధికారం సంపాదించుకుంది. ఇప్పుడు తాజాగా జరిగిన సంఘటన, కాంగ్రెస్ కార్పొరేటర్ కూతురు నేహ అనే అమ్మాయిని ఒక ముస్లిం యువకుడు ప్రేమించానని వెంటబట్టం, ఆమె తిరస్కరించడం, దాంతో అతను చాలా కాలంగా ఆమె ప్రేమను పొందలేక కోపంతో ఆమెను పొడిచి చంపడం జరిగింది. దీని మీద కాంగ్రెస్ ప్రభుత్వం ఏమాత్రం నిర్లిప్తంగా ఉంటూ కేవలం అరెస్ట్ చేసి అలా వదిలేసింది తప్ప ఇలాంటి సంఘటనలకి నేను తీవ్రంగా స్పందిస్తానని లాంటి స్టేట్మెంట్లు ఏమి ఇవ్వలేదు. అక్కడ ఏబీవీపీ ఇతర సంస్థలు గొడవ చేస్తున్నాయి. ఇప్పుడు తాజాగా ఈ సంఘటన మీద నిందితుడు తల్లి స్పందిస్తా, ఇదంతా నేహాదే తప్పు, నా కొడుకు బ్రిలియంట్, చదువుకుని ఏ ఐఏఎస్ మంచి గొప్ప భవిష్యత్తు కోసం అతను ఆలోచిస్తున్నాడు, కానీ నేహ పొట్టి పొట్టి డ్రెస్సులు వేసేసి నా కొడుకును ఆకర్షించి నా కొడుకు జీవితాన్ని పాడు చేసి అతన్ని ఒక హంతకుడుగా మార్చింది అని ఆమె స్టేట్మెంట్ ఇచ్చింది. ఇలాంటి స్టేట్మెంట్ ఎవడైనా సరే బీజేపీ వాడు ఎవడైనా ఇస్తే ఈ లెఫ్ట్ సంఘాలు కాంగ్రెస్లు ఊరుకుంటాయా? మరి ఇప్పుడు ఎందుకు కామ్గా ఉన్నాయి? ఈ రెండు నాలుకల ధోరణే మన దేశంలో స్వాతంత్ర కాలం నుంచి ఇప్పటి వరకే నడుస్తుంది.